ఐదు రూపాయలకే పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్లు టీడీపీ ప్రభుత్వంలో ప్రారంభమైతే వైసీపీ ప్రభుత్వంలో మూతపడ్డాయి. అప్పట్లో దీనిపై పెద్ద రచ్చ జరిగింది. అయితే ఎన్నికల ముందు ఆ నియోజకవర్గంలో ఈ క్యాంటీన్లు ఇటు టీడీపీ అటు వైసీపీ నేతలు ప్రారంభించారట. దాదాపు పది నెలలు పేదల కడుపులు నింపారట. కట్ చేస్తే ఎన్నికల తర్వాత సీన్ మారిందంట. ఇంతకీ ఏంటా క్యాంటీన్ పాలిటిక్స్, ఎక్కడా నియోజకవర్గం? Watch it.
రూపాయలకు భోజనం పెట్టే అన్న క్యాంటీన్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్విరామంగా కొనసాగిన అన్న క్యాంటీన్లు వైసీపీ ప్రభుత్వంలో మూతపడ్డాయి. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. భోజనం పెట్టే అన్న క్యాంటీన్లను పార్టీలకు అతీతంగా నడపాలని డిమాండ్లు వెల్లువెత్తాయి. అయినా అవి పునర్ప్రారంభం కాలేదు. అయితే ప్రొద్దుటూరులో మాత్రం ఎన్నికలకు పది నెలల ముందు అన్న క్యాంటీన్లు తెరుచుకున్నాయి. అవి టీడీపీ వైసీపీ నేతలు ఏర్పాటు చేసినవి కాగా అందులో ఒకటి తెలుగుదేశం అన్న క్యాంటీన్ అయితే మరొకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజన్న భోజనం క్యాంటీన్. అయితే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక ఈ రెండు క్యాంటీన్లు కూడా మూతపడ్డాయి. క్యాంటీన్లు నిర్వహించే సమయంలో అప్పటి ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి, టీడీపీ నేత సీఎం సురేష్ నాయుళ్ల మధ్య పెద్ద ఎత్తున విమర్శల పర్వ నడిచింది. ఎన్నికల సమయంలో ఆ విమర్శలు చల్లబడిపోయాయి. అయితే అవి ఇప్పుడు మళ్లీ తెర మీదకొచ్చాయట. క్యాంటీన్ల రాజకీయం ప్రొద్దుటూరులో రచ్చరచ్చ చేస్తోందట. ప్రస్తుత అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ సోదరుడు సీఎం సురేష్ పాత బస్టాండ్ పీఎన్ఆర్ కాంప్లెక్స్ వద్ద అన్న క్యాంటీన్ ఘనంగా ప్రారంభించారు. అంతేకాదు, ఎనిమిది రకాల వంటకాలతో రుచికరమైన భోజనాన్ని ప్రతిరోజు నాలుగు వేల మందికి పైగా పంపిణీ చేశారు. దీంతో పాటు మూడు మొబైల్ వ్యాన్లను ఏర్పాటు చేసి పేదల నివాసం ఉండే ప్రాంతాలకు తీసుకువెళ్లి భోజనాలు పెట్టేవారు. వీరికి పోటీగా అప్పటి వైసీపీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇదే పాత బస్టాండ్ సమీపంలోని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన మున్సిపల్ స్థలంలో భారీ షెడ్ ఏర్పాటు చేసి రాజన్న రాజభోజనం పేరుతో ఉచిత అన్నదానం చేశారు. పోటాపోటీగా ఈ క్యాంటీన్లు ఏర్పాటు చేసిన సమయంలో తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ ఎత్తున విమర్శలు చేసుకున్నారు కూడా. ఇక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు క్యాంటీన్లు మూతపడ్డాయి. ఆ సమయంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి, తెలుగుదేశం నేత సీఎం సురేష్ నాయుళ్ల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో విమర్శల యుద్ధమే నడిచింది. తనకు టికెట్ లభించి విజయం సాధిస్తే అన్న క్యాంటీన్ కొనసాగిస్తామని సీఎం సురేష్ ప్రకటించారు. కాగా తాను గెలిచినా ఓడినా రాజన్న భోజనం క్యాంటీన్ కొనసాగిస్తానని ప్రసాద్ రెడ్డి తన తల్లిపై ప్రమాణం చేశారు. తర్వాత ఎన్నికల్లో రాచమల్లు ఓడిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది. సీఎం సురేష్ నాయుడు పత్రికా సమావేశం పెట్టి మరీ తమ అన్న క్యాంటీన్ ప్రభుత్వ ఆధ్వర్యంలో తెరవబోతున్నట్టు ప్రకటించారు. దీంతో పాటు తల్లి మీద ప్రమాణం చేసి క్యాంటీన్ కొనసాగిస్తామని చెప్పిన రాచమల్లు ప్రసాద్ రెడ్డి తన మాట నిలుపుకోవాలని సవాలు విసిరారు.
గత ఏడెనిమిది నెలల నుంచి ఉచిత భోజనాలు పెడతా ఉన్నారు. అధికార పార్టీ ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ అయితేనేమి, ప్రతిపక్షం అయితేనేమి, ఇద్దరు కలిసి కూడా, ఎందుకంటే పల్లెల నుంచి వచ్చిన ప్రజానికానికి, పేదవారికి అందరికీ ఈ ఉచిత భోజనం అనేది దాదాపు ఆ రెండు చోట్ల ఏడు ఎనిమిది వేల నుంచి పదివేల మంది భోజనం చేస్తూ ఉన్నారు. అది ఈరోజు ఆగిపోయింది. అంటే ఎన్నికల కోడ్ వచ్చి కోడ్ రావడం వల్ల దాన్ని ఆపేశారు. దాన్ని ఎన్నికల కోడ్ కూడా ముగిసిపోయింది. దాన్ని మళ్ళా రీఓపెన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇలా ప్రొద్దుటూరులో అన్న క్యాంటీన్లపై రచ్చ రాజకీయ రంగు పులుముకుంది. ఎన్నికల ముందు గుర్తింపు కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం, అలాగే ఎన్నికల్లో విజయం సాధించడం కోసం ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లైతే పేదల కడుపు నింపేయి. కానీ క్యాంటీన్ పాలిటిక్స్ మటుకు నాయకులకు కష్టాన్ని నష్టాన్ని మిగిల్చాయనే చెప్పాలి. ఎందుకంటే ప్రజల అభిమానం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన సురేష్ నాయుడికి టీడీపీ టికెట్ రాలేదు. అదే స్థాయిలో ఖర్చు పెట్టిన మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి విజయం సాధించలేదు.
అంటే మీరు జీవితాంతం క్యాంటీన్ నిర్వహించాలి కదా, మరి ఎందుకు దాన్ని మధ్యలో ఆపేశారు? అప్పుడున్నే పేదవారు ఇప్పుడు ఉండరా? పేదవారికి అప్పుడు ఆకలి అవుతుంది, ఇప్పుడు ఆకలి అవుతుంది. మరి ఓన్లీ మీరు ఎలక్షన్ల కోసం మాత్రమే క్యాంటీన్ నిర్వహించడం జరిగిందనేది ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలిసిన వాస్తవం.
మొత్తానికి ఇలా ప్రొద్దుటూరులో టీడీపీ వైసీపీ క్యాంటీన్ల ద్వారా పేదలకైతే రుచికరమైన భోజనం అందింది. ఇక టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేస్తామన్న అన్న క్యాంటీన్ల కోసం జనం ఎదురు చూస్తున్నారు.